కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం పొలిమేరలో ఉన్న 3.75 ఎకరాలలో సీడ్ పత్తి తనకున్న బోరు నీటితో సాగు చేసిన రైతు ఎస్ లింగందిన్నె గ్రామానికి చెందిన డీలర్ అయ్యన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు పత్తి పంటపై గడ్డి మందు పిచికారీ చేయడంతో దాదా ఎకరా 50 సెంట్లు పంట పూర్తిగా దెబ్బతినిందని వ్యవసాయ అధికారులు పరిశీలించి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాడు అయ్యన్న.
వాని మీద దీని పాత్ర కూడా నీకు అవన్నీ అవసరం లేదు, నువ్వు చేసే పని ఇది ఒకటి చేసుకో. ఆడ తిరుమల వరకు ఆడు ఇంకోటి పోయిన నువ్వు కుక్క కుక్క మాట మాట్లాడతావు, మంచి మాట మాట్లాడు, అవసరం లేదు. చేనులో పత్తి కొట్టినాడు. గోనెగండ్ల మండలము లింగందిన్నె గ్రామము కాపురస్తుడను. నాకు మాచాపురం గ్రామ పొలిమేరనందు అంటే దేవనకొండ మండలము పొలము పావుదొక 4 ఎకరాలు ఉన్నది. దాంట్లోన నేను పత్తి చేసినాను, సీడు పత్తి. సీడు పత్తి చేసింటే కొంతమంది గుర్తులేని వ్యక్తులు నా చేనులో వచ్చి పిచికారీ చేసి గడ్డి మందు కొట్టినారు. నా చేనులో పైరు ఎండిపోయింది. కాబట్టి ప్రభుత్వం వారైతేనేమి, పోలీసు వారైతేనేమి శాఖాపరం మీద చర్య తీసుకొని నాకు తగు న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నాను. ఇప్పుడు ఎకరన్నర ఉంటుంది, ఎకరన్నర కొట్టినారు. పెట్టుబడి అవి విత్తనాలు గవర్నమెంట్ విత్తనాలు, పత్తి విత్తనాలు అవి సీడువి ఎక్కువ రేటు పడినాయి. దాని రేటు వచ్చేసి క్వింటాలు 30,000 రూపాయలు తిరిగి దీన్ని మేము మాట్లాడుకున్నాము. కాకపోతే పెట్టుబడి భారీగా అయింది. ఇట్లా చేసినారు, మాకు అన్యాయం చేసినారు. బోరు వేసినాము, ఇంతకుముందు బోరు కూడా కరెంటు దాన్ని బోరు కూడా పెరికి అంటించింది. మళ్ళీ అధికారి వారు వచ్చి మాకు ట్రాన్స్ఫారం వేసిపోయినారు. మళ్ళీ ఇంతకుముందు జరిగింది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాము, వాళ్ళు ఏం పట్టించుకోలే, చర్య తీసుకోలే. దీనిపై జరిగిన విషయం తెలుసుకుంటున్నాము.